Markapuram దోర్నాలలోని వివిధ ప్రాంతాల్లో బైకులు దొంగతనం చేసిన ముద్దాయిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు మార్కాపురం సీఐ సుబ్బారావు తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వెల్లడించారు. పట్టణానికి చెందిన నారాయణం శ్రీనివాసులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పట్టణ ఎస్ఐ సైదుబాబు ఆధ్వర్యంలో దర్యాప్తు చేపట్టినట్లు, సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడిని కనుగొని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి సుమారు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసే రెండు బైకులను రికవరీ చేసినట్లు సిఐ సుబ్బారావు తెలిపారు. ముద్దాయి దోర్నాల మండలం చెర్లోపల్లికి చెందిన యువకుడు అజయ్ చెడు వ్యసనాలకు బానిసై చదువు మానేసి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు సిఐ సుబ్బారావు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో పట్టణ S I Saidubabu, two town S I Rajamohan పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు crime number one seventy six bar twenty five under section three nought three clause two B N S of Markapur town P S నందు ఈ బైక్ థెఫ్ట్ అఫెన్స్లో ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో ముద్దాయి యొక్క పేరు సండ్ర అజయ్, తండ్రి పోలయ్య, ఇతను వైచెర్లోపల్లి గ్రామం. ఇతను చెడు వ్యసనాలకి బానిసై గ్రామంలో కొద్ది కాలం కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడు. తర్వాత ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ దోర్నాలపట్నంలో ఒక బైక్ ఒక బైక్ థెఫ్ట్ చేస్తాడు. ఆ బైక్ థెఫ్ట్ చేసి అక్కడ వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పి వాడుకుంటూ అతను వేరే వాళ్ళకి ఆ బైక్ని ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులతో జలసాలు చేసి తదుపరి మార్కాపురం పట్టణంలో మన దగ్గర నయారా పెట్రోల్ బంక్ వద్ద మినీ ఫామ్ అది సర్వీసింగ్ పాయింట్ ఉంది. ఆ సర్వీసింగ్ పాయింట్లో వాటర్ బాయ్గా పనిచేస్తుంటాడు. ఈ క్రమంలో రీసెంట్గా పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఒక్కలగడ్డ వెంచర్ అపార్ట్మెంట్ దగ్గర నారాయణం శ్రీనివాసులు అనే అతను బైక్ పెడితే ఆ బైక్ని థెఫ్ట్ చేసి దాన్ని వేరే వాళ్ళకి అమ్ముకోవడం జరిగింది. దీన్ని ఈ దీని మీద మన దగ్గర మార్కాపురం టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ముద్దాయి కోసం గాలింపు చర్యలు చేస్తుండగా ఈరోజు మన మార్కాపురం టౌన్ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది ముద్దాయిని అరెస్ట్ చేసి గౌరవ ఏజీఎఫ్ఎంసి వారి దగ్గర కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇతను ఎందుకంటే మన దగ్గర రీసెంట్గా ఈ బైక్ అఫెన్స్లు ఎక్కువ జరుగుతుంది. సాధ్యమైనంతవరకు మన దగ్గర ఈ మోటార్ ఈ బైక్ థెఫ్ట్లు ఎక్కువగా ఎవరో ఏం చేస్తారంటే తాగేసి ఆ అక్కడ పట్టిన వాళ్ళు ఆ బైక్ తీసుకెళ్ళిపోవడం, తీసుకెళ్ళిన తర్వాత అది పెట్రోల్ అయిపోయిన తర్వాత ఎక్కడో చోట వదిలేయడం జరుగుతుంది. మ్యాక్సిమం మన దగ్గర తర్వాత మనం ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఆ బైక్ ఎక్కడుందని మనం ఐడెంటిఫై చేస్తే ఎక్కడో చోట ఊరు బయట లేకుంటే ఎక్కడ అవుట్కట్స్లోనో పెట్టేసి దొరకడం జరుగుతుంది.
ఇవన్నీ కూడా దీనికి ప్రధానంగా మేము కూడా చెప్తున్నాం, ఎవరైతే ఉన్నారో మన దగ్గర ఈ వెహికల్స్ని ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఇప్పుడు బస్ స్టాండ్కి వచ్చేవాళ్ళు బస్ స్టాండ్లో బస్ స్టాండ్ పార్కింగ్ ప్లేస్ అక్కడ పెట్టుకోవడం, అదేవిధంగా రైల్వే స్టేషన్కి వెళ్ళేవాళ్ళు రైల్వే స్టేషన్ పార్కింగ్ ప్లేస్లో నమోదు చేసుకుంటే పెట్టుకుంటే అక్కడ వాళ్ళు ఒక టోకెన్ ఇస్తారు, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అదే కాకుండా వీళ్ళందరూ ఏంటంటే షార్ట్ కట్లో ఇక్కడికే వెళ్ళి వస్తాం కదా, ఒక టూ త్రీ అవర్స్ పని ఉందనేసి బైక్ని అక్కడ రోడ్డు మీద పార్క్ చేస్తున్నారు. అది ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతున్నారు, తీసుకెళ్ళి ఆ పెట్రోల్ ఉన్నంత వరకే ఉంటున్నారు, తర్వాత దాన్ని అక్కడ వదిలేస్తున్నారు. ఈ క్రమంలో మన దగ్గర కూడా ఇంకొక మూడు నాలుగు బైకులు ఉన్నాయి, బట్ కానీ ఎవరనేది మనకు అఫెండర్స్ తెలియదు. కాబట్టి దీనిలో ఈ ఇతను ఫస్ట్ అఫెన్స్ ఇది, ఈ రెండు బైకులు దీని మీద దోర్నాల పోలీస్ స్టేషన్ ఒక క్రైమ్ క్రైమ్ నమోదు చేయబడింది, మన దగ్గర కూడా ఉంది. ఈరోజు ముద్దాయిని మన మార్కాపూర్ టౌన్ ఎస్ఐ గారు సైదుబాబు అండ్ రాజమోహన్ వాళ్ళ సిబ్బంది ఎంతో చాకచక్యంగా మంచి అంటే సీసీ కెమెరా టెక్నాలజీలో అక్కడ సీసీ కెమెరాలు మనకి రీసెంట్గా చూస్తున్నాం. మన మార్కాపురం పట్టణంలో ఈ మధ్య సుమారు ప్రతి ప్లేస్లో కూడా సీసీ కెమెరాలు నమోదు పెట్టడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు ఆ బైక్ తీసిన తర్వాత అక్కడ సీసీ కెమెరా ఉండటం అపార్ట్మెంట్ దగ్గర దాన్ని ఐడెంటిఫై చేసి ఈరోజు ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. Thank you.